హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బంగాళదుంప పకోడీ తర్వాత జీడిపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుని మనం జీడిపప్పు ఫ్రై చేద్దామండి. కాస్త దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. పక్క తీసేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాక 2 ఆనియన్స్ తీసుకుని, ఎక్కువ తీసుకోకూడదు, మనకు పకోడీలు ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి మనం 2 ఆనియన్స్ వేసుకుని సన్నగా తరిగి అవి కూడా ఫ్రై చేయాలి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి కర్రీ. అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. మనం ఒకసారి మూత పెడదామండి. మూత పెడితే కాస్త మగ్గి గోల్డెన్ కలర్ త్వరగా వస్తాయి. వచ్చేసినాయి కదా. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉన్నాయండి, ఎందుకు ఎక్కువ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ మనకి మీరు ఎంత కారం తింటారో అంత తగినంత వేసుకోవాలి. వేసుకున్నాక బంగాళదుంపని బాయిల్ చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే పకోడీ కూడా వేసి రెడీ పెట్టాను. ముందర బంగాళదుంపలు వేసేసేయాలి. తర్వాత పకోడీ, జీడిపప్పు అన్నీ కూడా వేసేసేయాలి. వేసినాక మనకి తగినంత వాటర్ పోయాలండి. జీడిపప్పు అన్నీ వేసేసాం కదా, కాస్త తగినంత వాటర్ ఉడకడానికి తగినంత వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకున్నాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 సెకండ్ అయినా మనం దాన్ని కుక్ చేయాలండి.
ఉండండి, వంట చేస్తున్నాను.
దగ్గర అయ్యగలిగా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఈ కర్రీ సాంబార్లోకైనా తర్వాత మనకి చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఎందుకంటే పకోడీ వేసాం కదా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దగ్గరికి అయిపోయింది చూసారా. ఇంత దగ్గరగా అయితేనే మనకి టేస్ట్ ఉంటుంది. పులుసులో దించకూడదు ఎప్పుడు కూడా. అది జీడిపప్పు పకోడీ బంగాళదుంప చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఎలా నచ్చితే మీరు ట్రై చేయండి.